నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే దోసపాదు గురించి చెప్పమంటున్నారండి. ఇవాళ వీడియోలో వివరిస్తాను. మన తోటలో కొన్ని రంగులైతే వేస్తున్నాను, అందుకే మన తోట కొంచెం చిందరవందరగా ఉంది, ఏమీ అనుకోకండి. అయితే అందంగా అలంకరించాలని నేనైతే నిర్ణయం తీసేసుకున్నానండి. కొన్ని వేశాను. అయితే మన తోటలో దోసపాదు అయితే నేను ఎప్పుడూ పెట్టనండి. దానికదే వచ్చిన పాదులు అయితే మనకి ఎన్నో కూర వండగానే ఆ వాటిని తీసుకొచ్చి నేను ఇక్కడ మొక్కల్లో వేస్తూ ఉంటాను కదండి, ఇలా వస్తూ ఉంటుంది. ఇదేమోండి పుచ్చపాదు, ఇది కూడా చాలా వస్తాయి మనకి, చిన్న చిన్న కాయలు అయితే కాసాయి. ఇలా తీసుకొచ్చి నేను చక్కగా చిన్న గొయ్యి తీసి నేను ఇలా నాటుతానండి. నాటాక చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే చక్కగా ప్రతి మొక్క మనకి కాయలు పువ్వులు పూసే అంత అవుతుందండి. మనం ఇలా వేసాం కదండి, వేసాక కాసన్ని నీళ్ళైతే వేద్దామండి. వేసి ఈ బతికే వరకు దీనికి కాస్తంత మనం షేడ్ నెట్లా ఏర్పాటు చేయాలి. చిన్న పాదు కాబట్టి ఇదే డబ్బాని ఇలాగైతే కప్పేస్తున్నానండి కదా. కొంచెం పెద్ద తీగ అనుకుందాం, ఇలాంటి డబ్బానే వేద్దాం. అయితే చినుకు చినుకు వర్షం వచ్చిందనుకోండి, ఇవేమీ అవసరం లేదండి, కాస్త ఎండుంటేనే వీటికి అవసరం. అలా చక్కగా పాదు పెరిగింది అనుకుందాం. చక్కగా పూత సమయానికి కాస్తంత కంపోస్ట్లు ఇచ్చుకుంటే చక్కగా పూత అయితే వస్తుందండి. పూత సమయంలో అదనంగా కంపోస్ట్లు అయితే ఇవ్వాలండి, ఏదో ఒకటి. తర్వాత పూత వచ్చింది, వచ్చాక దీనికి పాలినేషన్ అయితే చెయ్యాలి. మనకి తోటలో పూల మొక్కలు ఉంటేనండి వాటికి అవే అవుతుంది, లేకపోతే పాలినేషన్ కూడా చెయ్యాలి. పిందులు ఎండిపోతున్నాయి అంటున్నారు అంటే దానికి కారణం పాలినేషన్ అవకేనండి. అయితే ఇలా పిండి లేని పువ్వుని అంటే మేల్ ఫ్లవర్స్, పిండి ఉన్నదాన్ని ఫీమేలు అంటారండి. అప్పుడు ఈ మేల్ ఫ్లవర్స్ కోసేసినా పర్వాలేదు, కానీ పిండి ఉన్నదాన్ని మాత్రం కదపకుండా చక్కగా దానికి ఈ పువ్వుని తగిలించాలండి. మీకు వీడియోలో చూపించినట్టుగా చక్కగా మీరు ఇలా చేస్తే ప్రతి పువ్వు కూడా మనకి కాయగా మారుతుంది. చూసారా, చిన్నదండి, దాన్ని పట్టుకొచ్చి చూసారా ఈ పువ్వు ఉంది కదండి, ఇలా ఇంతేనండి. చక్కటి పువ్వు పిందిగా మారుతుంది, పింది కాయగా మారుతుంది. ఇంత సులువుగా మనం పాలినేషన్ అయితే చేసుకోవచ్చు. మీకు మన తోటలో తయారైన కాయల్ని కూడా చూపిస్తానండి. ఒక రెండు రోజులకి మనకి ఈ సైజు అయితే అవుతుందండి. ఇది నేను పాలినేషన్ అయితే చెయ్యలేదు, దానికదే అయ్యింది అవ్విందండి. కాయ సైజు తెలుస్తుంది కదా, ఇంతవరకు పెరగదో, ఇంకా ముందే ఎండిపోతుంది. ఇలా ఈ సైజు అయ్యింది కదండి. ఇక ఆ సైజు అయ్యాక మనకి ఇంకా తగ్గదండి.
చక్కగా మనకి కాయ పెరుగుతూనే ఉంటుంది. మీకు మన తోటలో చూసారా, ఒక మూడు రోజులకి ఇలా అవుతుందండి. తర్వాత ఒక ఐదు రోజులకి ఇలా అవుతుంది. చూసారా, ఇలా మనకి ఒక నెల రోజుల నాటికి అంటే ఇరవై రోజులకి ఇలా కాయ అవుతుందండి. చక్కటి పండు అయింది కదండి. నేను ఇంకా దీన్ని కొయ్యనండి, ఎందుకంటే ఇవాళ నేను బీరకాయలు కోసుకుంటున్నాను కాబట్టి నాకు ఇది రేపో ఎల్లుండో కోసుకుంటాను. ఏ రోజుకి ఆ రోజు కోసుకునే అదృష్టం మనకి మన బుజ్జితోట ఇచ్చింది కదండి. చక్కగా కోసుకుందాం. హైదరాబాద్లో ఉంటున్న సౌజన్య అడిగిందండి, పిన్ని నాకు పండుటేగా ఇబ్బంది చాలా ఉంది, ఏం చెయ్యాలి? ఆ ఇబ్బంది నాకు ఇంతవరకు రాలేదండి. దీనికి చాలా చాలా ఏర్పాట్లు అయితే ఉన్నవి. మనకి లింగాకర్షణ బుట్టలు ఉన్నాయి, లేదంటే మనకి ఎల్లో కలరు పేపర్లో మనకు మంచి నూనె రాసుకుని కూడా మన తోటలో అమరుస్తున్నారు. ఇలా చెయ్యండి. నేనైతేనండి ఇదిగోనండి ఇలాంటి కుళ్ళు పోని అన్నీ ఇస్తుంటానండి. మరి వాటి వాసనకో రాదో పొగాకు కాడలు ఇస్తూ ఉంటాను. మరి ఆ వాసన కిట్టదో తెలియదు, కానీ నాకు ఈ ఇబ్బంది అయితే ఎప్పుడూ లేదండి. నాకు నిజంగా ఉన్న ఆ బుట్టలు ఎక్కడ కొనాలో ఆ తట్టలు ఎక్కడ కొనాలో నాకైతే తెలియదండి. నిజంగా నేను చాలా ఇబ్బంది అయితే పడుదునేమో ఎప్పుడూ మరి నాకైతే అనిపించలేదు. చాలామంది ఏమంటున్నారు అంటే మాకు పూత రావట్లేదు అంటున్నారండి. అయితే నేను ఉల్లిపాయలు ఊరబెట్టి ఉంచానండి. ఉల్లి ఆకుల్ని రేకుల్ని ఊరబెట్టి ఉంచానండి. ఆ నీళ్ళని వర్షపు నీళ్ళలో కలిపి ఇలా ఇస్తున్నాను. పూత సమయంలో ఇలా అదనంగా ఇస్తేనే మనకి పూత వస్తుంది, ఆ పూత రాలకుండా ఉంటుంది. నేను ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతానండి. ఇది మన ఇంటి వేస్టు, ఇది ఎంతో మనకి అపురూపమైందండి మొక్కలకి. చూశారు కదా, ఈ ఉల్లిపాయలు వాసన అయితే వస్తుందండి. ఊలు వాసన, ఉల్లిపాయలు ఊరబెడితే వాసన రాదండి, వస్తుంది. కానీ అంత మనం భరించలేనంత కాదు, కానీ వస్తుందండి. అందుకేనేమో మా మొక్కలకి ఇవన్నీ ఇష్టం. నేను ఉల్లిపాయలని గొట్టంలో నాటాను కదండి, చక్కగా ఇలా వస్తున్నాయండి. ఇక మనం ఉల్లి ఆకులు ఎన్ని కావాలంటే అన్ని వాడుకోవచ్చు. మనకి ఉల్లిపాయల కంటే ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నదండి ఉల్లి ఆకు. ప్రతి ఒక్కరూ కూడా ఇలా మీరు ఉల్లి ఆకుని ఉపయోగించుకుని వాడుకోండి. వర్షపు నీళ్ళు ఈ కుండీలోంచి బయటికి వచ్చే దారిలో నేను ఈ డబ్బానైతే పెట్టానండి. డబ్బా నాకు పోయింది, ఇలా అమర్చుకున్నాను. ఇవాళ మా సీతాఫలం మన పిల్లలు వచ్చారండి చూడటానికి. వాళ్ళు చెప్పారు సీతాఫలం అయిపోయిందని. సీతాఫలకాయ ఎంత బాగుందో కదండి. చక్కగా దీన్ని కాయ కొమ్మతో కొ అయ్యో కొమ్మ అయితే ఇరిగిపోయిందండి. అయితే మన కుటుంబ సభ్యుల్లో అన్నీ మీరే తినేస్తున్నారా, కన్నయ్యకి పెట్టరా అన్నారండి. అయితే ఈ పండునైతే ఫస్ట్ ఫస్ట్ కదండి నేను కన్నయ్యకి పెడతాను. ఉదయాన్నే అయితే దేవుడికి పెడుదును ఇంట్లోని.
అయితే ఇప్పుడు నేను ఇది సాయంకాలం కదండి, మన కన్నయ్యకైతే ఇద్దామండి. తర్వాత ఇంకా ఉన్నాయండి మన తోటలోని, అవి అవి కూడా మనం కోసుకుందాము. తిని కన్నయ్య, నీకోసమే కాసింది కాయ. చూసావా, చెట్టుని పండిందండి, ఎంత బాగుంటుందో కదా. దీని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్పేస్తాను. మనం ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి కోసుకుందాం. తర్వాత అంజూరు అయితే ఇలా ఉందండి. మనకి స్టార్ ఫ్రూట్ అయితే చక్కగా ఒకటి వచ్చిందండి, కలర్ వచ్చింది. ఇంకా రెండు రోజుల్లో కోద్దామని అనుకున్నాను, కోద్దాంలే ఉంచాను. తర్వాత మన తోటలో బీరకాయలు ఉన్నాయండి. ఇవాళ కూర అయితే ఏమీ లేదండి, మనం కోసేసుకుని కూర అయితే వండేసుకుందాము. అయితే ఇంకా ఇవాళ కాదండి, రేపు ఎల్లుండి కోస్తే కాయ ఇంకా ఒదుగును. అయితే నాకు ఇవాళ కూరకు కావాలండి, అయితే కోసేసుకుందాం. ఏమోనండి, కొయ్యకపోతే ఏ కోత వచ్చి కోసేసుకుంటుందో అని నాకు కంగారు. ఎలాగైతే కాయలు అయితే కోసేసుకుని కూర అయితే వండేసుకుందామండి. చూసారా, మనం మార్కెట్కి వెళ్తే ఇలాంటి కాయలే ఎంచుకుంటానండి నేను. సమానంగా ఉండాలి, నేతగా ఉండాలి. అలాంటి కాయ అయితే వండటానికి చెక్కటానికి చాలా బాగుంటుందండి. నేనైతే అయ్యే చూస్తానండి, నాకు ఇలానే కావాలి, అందుకే కోసేసా. చక్కగా కూర అయితే వండేసుకుందాం. ఆ రోజుకి ఆ రోజు కోసి వండిన కూర ఉంటుందండి, అసలు ఈ రుచి తెలుసండి. మాకు మార్కెట్లోకి వెళ్ళినా, బజారుకి వెళ్ళినా, కూరగాయల సైకిల్ వచ్చినా అసలు బయటికి వెళ్ళట్లేదండి కొనటానికి. చింతకూర అయితేనండి ఎక్కువైపోయిందండి, కొయ్యలేకపోతున్నాం మేము, ముదిరిపోయింది కూడానే. కారపొడి చేసుకోవచ్చండి. మన తోటలోనండి అనుకోకుండా వచ్చిందండి చిట్టి బీరకాయ. దాన్ని విత్తనాలు చేశాను, ఆ బీరపాదుని పెట్టాను. ఎంత చక్కగా వచ్చిందో చూడండి, భలే గట్టిగా ఉన్నాయండి కాయలు. కోస్తుంటేని రెండు కాయలు వచ్చాయి, ఫస్ట్ కాయలండి ఇవి. చక్కగా మనం కూర చేసేద్దాం. చూసారా ఎంత బాగున్నాయి కదా. మాకు ఈ కాయలే ఎక్కువండి. మనం దోసకాయని ఎల్లుండి కోద్దామండి, శుక్రవారం కోసుకుని పప్పు వేసుకుని వండుకుందాం. దోసకాయ ఆవకాయ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయండి. అప్పటికప్పుడు మన దోసకాయని కోసుకుని పచ్చడి అయితే చేసుకోవచ్చు. అయితే కృష్ణయ్య దగ్గర ఉన్న సీతాఫలాన్ని నేనే తినేస్తానండి, ఎవరికైతే పెట్టను. నేను బాబాయికి కూడా ఇవ్వను, నేనే తినేస్తా. నాకు సీతాఫలం అంటే చాలా ఇష్టం అండి. అది కూడా చెట్టును ముగ్గింది. ఇంకా చూడండి దీని టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నేను ఇవాళ అయితేనండి వీడియో చెయ్యాలా మానాలా అని ఆలోచించానండి. ఎందుకంటే క్రైన్ సౌండ్కి వీడియో రాలేదు. సీతాఫలం అయితే సూపర్గా ఉంది, ఏం చెయ్యాలా అనుకున్నాను. ఎలా అయితే వాయిస్ అయితే ఇచ్చానండి. ఇంకో కాయ ఉంది చెట్టుని, ఇదిగోనండి ఈ చెట్టు ఎక్కడుందో చూసారా?
వాటర్ టిన్లో ఉందండి చూడండి, అదిగోనండి. ఇప్పుడు నేను తిన్న ఉంటాయి కదండి తొక్కలో గింజలో, అవన్నీ కూడా ఈ చెట్టుకే ఇచ్చేద్దామండి. ఎంగిలి అనకండి, మనకి ఇవి మొక్కలకి అమృతం అండి. వాటిని చక్కగా వాటికే ఇచ్చేద్దాం. ఇదిగోనండి బొబ్బాయి వేశాను కదా, పూత అయితే స్టార్ట్ అయిందండి. ఇక మనకి కాస్తుంది. మీకు దోసపాదు గురించి మీకు నాకు తెలిసింది చెప్పానని అనుకుంటున్నాను. అయితే పండు టేకు ఇబ్బంది అయితే నాకైతే లేదండి. మరి గతంలో వస్తే ఏం చేయాలో మీరే నాకు సలహా ఇవ్వండి. సపోటా అబ్బా పండిపోయిందండి. అమ్మో, ఇంకా ఏమన్నా ఉన్నాయా తోటలో చూద్దామా. మొన్న కావ్యకండి నేను తొమ్మిది కాయలు కోసిచ్చానండి. చాలా బాగుంది కదా. అబ్బా ఇదిగోనండి ఇదొక కాయ, ఇక్కడ కాయ కూడా తయారైపోయింది. చెట్టును ముగ్గిన కాయలు అండి ఎంత తియ్యగా ఉంటాయో చూసారా. పచ్చిగా ఉంటే పాలు గారుతాయండి, ఇలా ఉంటే చక్కగా ఎంత బాగుందో చూడండి. అమ్మ వేసవికాలం కాసినాయి కదండి, చిన్నవి వచ్చినవి, లేదంటే నా గుప్పడంత ఉంటాయండి ఒక్కొక్క కాయ అని. చాలా తియ్యగా ఉంటుంది ఈ కాయ అయితేనండి. అబ్బా గింజలు చూడండి ఎంత బాగున్నాయో. చాలామంది గింజలతో వేస్తే మొక్కలు వస్తాయా అంటున్నారు. వస్తాయండి, కానీ కాయటానికి మాత్రం ఐదారు సంవత్సరాల టైం అయితే ఉచ్చుకుంటుంది. ఎందుకండి మనకి వంద నూట యాభై పెడితే చక్కటి కాయలు వస్తున్నాయి. చూసారా ఎంత బాగున్నాయి కదా ఈ కాయ అండి, టేస్ట్ ఉందండి మరి. అబ్బా అమోహం అండి, ఎంత అదృష్టం ఉండాలండి ఇలాంటి కాయలు తినాలంటే. ఆహా మా బుజ్జి తోట నాకు ఇచ్చిన వరం అండి. నేనే తినేస్తున్నాను ఈ కాయలన్నీ, బాబాయికి అయితే అస్సలు పెట్టను. నాకు సూపర్ అండి, ఎంత బాగుంది అంటే. అబ్బా మీరు ఎవరైనా వస్తే బాగుండు, ఒక కాయ ఇద్దును. రండి మా తోటకి తొందరగా. చూసారా అంజూరా కూడా ఎంత బాగుంది కదండి. స్టార్ ఫ్రూట్ అండి, నేను మీకు చూపించింది ఇందాక ఉదయాందండి. కోత వచ్చింది మనకి. బీరకాయలు కూడా నేను ఉదయాన్నే కోసాను. కోతులు కొయ్యకపోతే బీరకాయలు కోసుకెళ్ళిపోయానండి. బీరకాయలు అయితే నాకు లక్ దొరికింది. స్టార్ ఫ్రూట్ అయితే వాడు కోసేసింది. మరి ఏం చేస్తాం, వాటి కోసమే అనుకుందామండి. ఇంకా స్టార్ ఫ్రూట్ అయితే చక్కగా పోస్తుందండి. ఇక మనకి కాయలు అయితే వస్తాయి. ఇలా పాదులకండి, అన్ని రకాల పాదులకి ఒకటే పద్ధతి అండి. బీర పాదులు, సొరపాదులు, ఈ ఆనప పాదులు, గుమ్మడి పాదులు, అన్ని పాదులకి ఒకే పద్ధతి అండి. మనం వాటన్నిటిని కూడా చక్కగా పెంచుకోవచ్చు. వర్షం కురిసి కురిసి వెళ్ళిపోయిందనుకోండి, మనం కుండీల్ని కాస్తంత ఎండ వచ్చినప్పుడు ఆరనివ్వాలండి. మనం వెంటనే వెంటనే పోస్తుంటే లోపల చెమ్మ ఉంటుందండి. ఆ చెమ్మ వల్ల మొక్క డ్యామేజీ అవుతుంది. చూసారా ఈ కుండీ అయితే ఆరనే లేదు.
మనం ఇలా కాసంత మొక్కల్ని ఆరనిద్దామండి. అలానే మన తోటలో అక్కడక్కడ కొన్ని కుండీలు అయితేనండి ఎండిపోతూ ఉంటాయండి, అదే వాడిపోతూ ఉంటుంది. చూసారా, ఇంకా చెమ్మగా ఉంది, దీంట్లో అస్సలు పోయొద్దు. తర్వాత కొన్ని ఓడిపోతూ ఉంటాయండి. చూసారా ఈ ఈ కుండీ, అలాంటి వాటికి మాత్రమే ఈ వర్షాకాలం నీళ్ళైతే వెయ్యాలండి. అలానే వర్షాకాలంలో మనం నీళ్ళు ఎలా వెయ్యాలి, ఏ సమయాన్ని వెయ్యాలి ఒక వీడియో చేస్తానండి. మనకి రేలిల్లి చూసారా, వర్షం వస్తే చాలండి చక్కగా వచ్చేస్తూ ఉంటాయి. ఎంత చక్కగా వచ్చాయో చూసారా. ఇలా నాకు తెలిసినవి పాదుల గురించి మీకు చెప్పానండి. నేను దోసపాదులు అయితే ఏ ఎప్పుడు నేను వేయకుండానే వస్తుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన ఇంటి పక్క పిన్ని వాళ్ళ ఇల్లు పడగొట్టేశారండి. ఇలా క్రైన్ వచ్చింది, అందుకే నేను వాయిస్ ఇచ్చాను. ఉంటానండి.